Hello guys, welcome back to our channel. ఈరోజు ఏంటి తాళాలు వేస్తున్నా అనుకుంటున్నారా? మేమందరం అయితే ఫేమస్ అయిన టెంపుల్కి వెళ్తున్నాము. అండ్ అదేంటో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా గాయస్. అండ్ అదైతే శ్రీ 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 భావనారాయణ స్వామి అన్నమాట. kakinadaలో సప్పవరం జంక్షన్ దాటిన తర్వాత పూల్ మార్కెట్ తర్వాత ఈ గుడి అయితే ఉంటుంది గాయస్. మేమైతే ర్యాపిడో బుక్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము గాయస్. అండ్ ఇంకా ఫైనల్లీ మేమైతే గుడికి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది గాయస్. నేనైతే ఇది థర్డ్ టైం ఫోర్త్ టైం రావడం ఇక్కడికైతే. అండ్ ఈ గుడి ఎదురుగానే ఒక కోనేరు అయితే ఉంటుంది గాయస్. కార్తీక మాసంలో అందరు స్వాములు ఇక్కడికి వచ్చి అయితే స్నానం చేస్తారనమాట. ఆ తర్వాత కొబ్బరికాయలు అరటిపళ్ళు తీసుకోవడానికి మేమైతే ఇక్కడికి వచ్చినప్పుడు మూడు వందల అరవై ఒత్తులు కలిపిన దీపం, ఒక దీపం వెలిగిస్తే వన్ ఇయర్ అంతా వెలిగించినట్టే అనమాట తెలుసా. మేమైతే లోపలికి వెళ్తున్నాం గాయస్. నిన్నైతే రథసప్తమి కాబట్టి అస్సలు ఖాళీ లేదు, అందుకని చెప్పి మేము ఈరోజు అయితే వెళ్తున్నాము. ప్లస్ నిన్న టైం కూడా లేదు. మనకైతే బయట లోపల కూడా ఫోటోషూట్ అయితే జరుగుతుంది. మనకి నచ్చితే మనం కూడా ఫోటోషూట్ తీపించుకోవచ్చు.
నారాయణాయ నమో నమః. వాసుదేవాయ నమో నమః. నారాయణ వాసుదేవాయ నమో నమః. సాక్షాత్కరించిన సత్యస్వరూపుడా, అన్నిటా అంతటా నువ్వే నిండగా, గరిమలగిమలుగా నువ్వే, కనులెదుట మహిమగా నువ్వే, జన్మ
అండ్ మాఘమాసంలో ఇక్కడ భోజనాలు అయితే పెడతారు గాయ్స్.
నిన్ను చూడగా మేఘమంచులా దాటేసా, సంద్ర గర్భము నీ దేశ, అవధులనధిగమించేసా నిన్ను చూడగా.
గుడి అంతా తిరిగి నేనైతే అలసిపోయాను గాయ్స్. అండ్ కొంచెం ముందుకు వెళ్తే అక్కడైతే ఆటో ఎక్కడానికి ఉంటుందన్నమాట. అండ్ మేమైతే చూసారు ఎంత ఫాస్ట్గా పరిగెడుతున్నానో నేను. అండ్ ఈ గుడి అయితే చాలా బాగుంది గాయ్స్, నేనైతే అస్సలు మర్చిపోలేకపోతున్నాను. అండ్ మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
Bye.
అలిసిపోయిన కార్తిక్. బాయ్ చెప్పు. Bye guys. Bye guys. మేము ఇంటికైతే వచ్చాం.
అండ్ ఫైనల్గా మేమైతే ఇంటికి వచ్చేసాం గాయస్. నా లూసీకి చూడండి ఎంత ప్రేమ ఉందో నా మీద, రాగానే ఎలా welcome చెప్పిందో.
ఎర్రగా పడుతుంది.
ఓకే బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thanks for watching.
Lucy బంగారు లూసి కుడిది లూసి.
Subscribe చేయడం మర్చిపోకండి, లైక్ కూడా చేయండి.